కొత్త సంవత్సరంలోకి అడుగు పెట్టాం, కానీ పొలిటికల్ క్యాలెండర్లో వెరీ స్పెషల్ ఇయర్ గా మిగిలిపోయింది ట్వంటీ ట్వంటీ ఫోర్. ఓడలు బండ్లు, బండ్లు ఓడలు అవుతాయన్న నానుడి ఈ సంవత్సరంలో జరిగిన ఎన్నికల్లో నిజమైంది. రాజకీయ ప్రముఖులను కూడా మట్టి కరిపించిన ఎన్నికలు ఈ ఏడాదిలోనే జరిగాయి. ఉమ్మడి కర్నూలు జిల్లాలో వైసీపీ అడ్రస్ లేకుండా పోతే టీడీపీ ప్రభంజనం సృష్టించింది. ఎన్నికల సందడితో మొదలైన ఏడాది కూటమి పార్టీలకు తీపి విజయాన్ని అందిస్తే వైసీపీతో చేదు గుళికలు మింగించింది.
ఉమ్మడి కర్నూలు జిల్లాలో కర్నూలు, నంద్యాల ఎంపీ స్థానాలు సహా పద్నాలుగు అసెంబ్లీ నియోజకవర్గాలున్నాయి. పంతొమ్మిది వందల ఎనభై మూడు ఎన్నికల్లో అప్పట్లో కర్నూలు జిల్లాలో టీడీపీ ప్రభంజనం సృష్టించి అన్ని సీట్లు గెలుచుకుంది. ఆ తర్వాత జరిగిన ఏ ఎన్నికల్లోనూ టీడీపీ ఆ స్థాయిలో విజయం అందుకోలేదు. మళ్ళీ ఇప్పుడు నాలుగు దశాబ్దాల తర్వాత టీడీపీ సారథ్యంలోని కూటమి ఆ మార్కు విజయాన్ని అందుకోగలిగింది. ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా రెండు పార్లమెంటు స్థానాలతో పాటు పన్నెండు అసెంబ్లీ నియోజకవర్గాల్లో పసుపు జెండా ఎగిరింది. మంత్రాలయం, ఆలూరులో కేవలం రెండు వేల పైచిలుకు ఓట్ల తేడాతో ఓడిపోయారు టీడీపీ అభ్యర్థులు. కర్నూలు, నంద్యాల ఎంపీలు బస్తిపాటి నాగరాజు, బైరెడ్డి శబరితో పాటు ఏడుగురు ఎమ్మెల్యేలు T G Bharat, Boggula Dastagiri, K E Shyambabu, doctor Parthasarathy, మాజీ కేంద్ర సహాయ మంత్రిగా పనిచేసిన కోట్ల జయసూర్య ప్రకాష్ రెడ్డి, గిత్తా జయసూర్య, బి విరూపాక్షి తొలిసారిగా అసెంబ్లీలో అడుగుపెట్టారు. కూటమి ప్రభుత్వంలో టీజీ భరత్, బీసీ జనార్దన్ రెడ్డి తొలిసారిగా మంత్రివర్గంలో స్థానం దక్కించుకుని అందరి దృష్టిని ఆకర్షించారు. రెండు వేల పంతొమ్మిదిలో జరిగిన ఎన్నికల్లో రెండు పార్లమెంటు స్థానాలు, పద్నాలుగు అసెంబ్లీ స్థానాల్లో విజయం సాధించి క్లీన్ స్వీప్ చేసిన వైసీపీకి రెండు వేల ఇరవై నాలుగు చేదు జ్ఞాపకాన్ని మిగిల్చింది. నంద్యాల జిల్లాలో అన్ని స్థానాల్లో ఆ పార్టీ ఓడిపోతే కర్నూలు జిల్లాలో ఆలూరు, మంత్రాలయం సీట్లతో సరిపెట్టుకోవాల్సి వచ్చింది. అందుకే భవిష్యత్తులో ఏ ఎన్నికల సమయంలోనైనా వైసీపీ నాయకులకు గుర్తుండిపోయే ఏడాది ఇది. వైఎస్ జగన్మోహన్ రెడ్డి సిద్ధం సభలతో ప్రజల్లోకెళ్లినా ఉమ్మడి కర్నూలు జిల్లా ఓటర్లు మాత్రం ఆదరించలేకపోయారు. ఇక రెండు వేల ఇరవై నాలుగులో రాజకీయ చిత్రాలు ఎన్నో జరిగాయి. నంద్యాలలో రెండు వేల ఇరవై మూడు సెప్టెంబర్ ఎనిమిదిన టీడీపీ అధినేత చంద్రబాబును నాటి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అరెస్ట్ చేసింది. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో నంద్యాల జిల్లాలో వైసీపీకి ఒక్క స్థానం కూడా ఇవ్వకుండా అన్ని సీట్లను టీడీపీకి కట్టబెట్టారు ఓటర్లు. ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత చంద్రబాబు పత్తికొండ మండలం పుచ్చకాయల మడ గ్రామంలో ప్రజావేదిక సభలో పాల్గొన్నారు. కర్నూలు జిల్లా ఇన్ఛార్జి మంత్రి నిమ్మల రామానాయుడు, నంద్యాల జిల్లా ఇన్ఛార్జి మంత్రి పయ్యావుల కేశవ్ ఆయా జిల్లాల్లో పర్యటించి ఎమ్మెల్యేలు, కూటమి నాయకులతో సమీక్షలు నిర్వహించారు.
ఇక ఎన్నికల ఏడాదిలో కూడా ప్రజా సమస్యలపై సిపిఐ, సిపిఎం సహా వామపక్ష పార్టీలు పలు ఉద్యమాలు కొనసాగించాయి. అలాగే కర్నూలు ఎంపీగా నాలుగైదు సార్లు విజయం సాధించి కేంద్ర మంత్రిగా పనిచేసిన కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి డోన్ నుంచి తొలిసారిగా ఎమ్మెల్యేగా గెలిచి అసెంబ్లీలో అడుగుపెట్టారు. ఉద్యోగానికి రాజీనామా చేసి కర్నూలు అసెంబ్లీ నియోజకవర్గం నుంచి వైసీపీ అభ్యర్థిగా పోటీ చేసిన ఐఏఎస్ అధికారి ఇంతియాజ్ ఘోర ఓటమి చెందారు. తాజాగా రాజకీయాల నుంచి పూర్తిగా తప్పుకున్నట్లు ప్రకటించారు. కాలం బలీయమైనదని చెప్పడానికి రెండు వేల ఇరవై నాలుగు అరుదైన ఉదాహరణగా నిలిచిపోతుందనడంలో ఏం సందేహం లేదు. ఇలా రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం ఉమ్మడి కర్నూలు జిల్లా లీడర్లకు తీపి చేదు జ్ఞాపకాలను మిగిల్చింది. కొత్త సంవత్సరంలో ప్రజలతో పాటు రాజకీయ నాయకులకు మంచి జరగాలని ఆశిద్దాం.